రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన సెక్యూరిటీలో ముఖ్యమైన కాన్వాయ్ పుతిన్ కారు గురించి తెలుసుకుందాం. పుతిన్ కాన్వాయ్ వండర్ఫుల్గా ఉంటుంది. ఇందులో ప్రత్యేక ఆర్మ్డ్ కారుతో పాటు మెడికేర్ వ్యాన్, ఆహార పరీక్ష కోసం పోర్టబుల్ ల్యాబ్, కమాండ్ కంట్రోల్ వాహనం, స్నిపర్ బృందం, cyber security unit, satellite communication unit ఉంటాయి. పుతిన్ భారత పర్యటన సందర్భంగా దేశీయ ఎస్పీజీ, ఎన్పీజీ దళాలు రష్యన్ ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ ఏజెన్సీతో కలిసి పనిచేస్తూ అత్యున్నత స్థాయి భద్రతను కల్పిస్తాయి. పుతిన్ విదేశీ పర్యటనల్లోనూ రష్యాకు చెందిన నమీ ఇన్స్టిట్యూట్ అరస్ మోటార్స్ డిజైన్ చేసిన అరస్ సెనాత్ అనే ప్రభుత్వ కారులోనే ప్రయాణిస్తారు. అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం. గ్రెనేడ్ దాడులు, అగ్ని ప్రమాదాలను సైతం తట్టుకోగలదు. అత్యవసర సమయాల్లో ఆక్సిజన్ సరఫరా చేసే సదుపాయం ఈ కారులో ఉంటుంది. మొత్తం నాలుగు టైర్లు పంక్చర్ అయినా వాహనం ప్రయాణించగలదు. గంటకు రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. పుతిన్ పర్యటన సందర్భంగా భారతదేశంలో భద్రతా ప్రోటోకాలు అత్యంత కట్టుదిట్టంగా ఉండనున్నాయి. ఢిల్లీ హైదరాబాద్ హౌస్ చుట్టూ నో ఫ్లై, నో డ్రోన్ జోన్లుగా ప్రకటిస్తారు. అధ్యక్షుడి రాకపోకల కోసం ప్రత్యేక వీఐపీ భద్రతా కారిడార్, ట్రాఫిక్ లాక్డౌన్ జోన్ అమలు చేస్తారు. జామర్లు, యాంటీ డ్రోన్లు, స్నిపర్ల ద్వారా నిరంతర తనిఖీలు చేపడతారు. ఎస్పీజీ, ఎన్ఎస్జీ, రష్యన్ ఏజెన్సీల ఉమ్మడి భద్రతా వలయం ఈ పర్యటనను మరింత పటిష్టం చేయనుంది. ఇక పుతిన్ ప్రయాణించే విమానం గురించి కూడా చెప్పుకోవాలి. Putin Ilyushin I L ninety six three hundred P U విమానంలో ప్రయాణిస్తారు. దాన్ని ఫ్లయింగ్ ప్లూటాన్గా పిలుస్తారు. అందులో జిమ్, బార్, వైద్య కేంద్రం వంటి సదుపాయాలు ఉంటాయి. ఈ విమానం రెండు వందల అరవై రెండు మందిని మోసుకెళ్లగలదు. ఆగకుండా పదకొండు వేల కిలోమీటర్లు దూసుకెళ్లగలదు. అత్యవసర సమయాల్లో వినియోగించేందుకు పుతిన్ వెంట ఎల్లప్పుడూ బ్యాకప్ జెట్ ఉంటుంది.